న జాయతే మ్రియతే. ఆత్మ న జాయతే పుట్టనిది, న మ్రియతే చావంది. న జాయతే మ్రియతే వా కదాచిన్నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్య శాశ్వతోయం, అజో నిత్య శాశ్వతోయం. న జాయతే మ్రియతే వా కదాచిన్నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్య శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. న జాయతే న మ్రియతే కదాచిన్నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్య శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే, న హన్యతే హన్యమానే శరీరే, న హన్యతే హన్యమానే శరీరే. ఈ శరీరం చంపబడినప్పుడు ఆత్మ చంపబడదు. న జాయతే మ్రియతే వా కదాచిన్నాయం. ఈ ఆత్మ పుట్టంది చావంది, ఎప్పటినుంచో వచ్చేది. అజో నిత్య శాశ్వత పురాణం భూత్వా భవితా వాన భూయః. ఒక కాలంలో ఉండి, భూతకాలంలో ఉండి భవిష్యత్ కాలంలో లేనిది కాదు, ఎల్లకాలంలోనూ ఉండేది my dear friends. అదే ఆత్మ యొక్క స్వరూపం. వివేక చూడామణిలో ఆది శంకరాచార్యుల వారు చెప్పారు భక్తి యొక్క నిర్వచనం. స్వస్వరూపానుసంధానం భక్తిరిత్యభిధీయతే. ఏమిటయ్యా భక్తి అంటే స్వస్వరూపానుసంధానం, మన స్వరూపంతో మనం అనుసంధానితులు కావడము, దాని పేరే భక్తి, ఇంకొకటి భక్తి కాజాలదు. సంగీతం అంటే ఏంటి? ఆ శృతితో ఆ లయతో ఏకం కావడమే సంగీతము. స్వస్వరూపంతో అనుసంధానితం కావడమే భక్తి. స్వస్వరూపానుసంధానం భక్తి రీత్యభిధీయతే. ఆ భక్తే ఆ ధ్యానం, ఆ ధ్యానమే ఆ భక్తి. ఆ ధ్యానము ద్వారా, అభ్యాసము ద్వారా మనం శరీరం కాదు ఆత్మ అని తెలుస్తుంది. ఆత్మ శరీరం చంపబడిన ఆత్మ చంపబడిన హన్యతే హన్యమానే శరీరే. ఎన్నో జన్మలు మనం ఎత్తుతుంటాం, ప్రతి జన్మ కూడాను ఆత్మకి శరీరంలో పుట్టుక, ప్రతి చావు శరీరంలో చావు, శరీరంలోకి ప్రవేశము పుట్టుక, శరీరంలోంచి నిష్క్రమణ చావు, ఇవన్నీ కూడాను మనం ఎన్నోసార్లు వింటూనే ఉన్నాం. కానీ మనకెందుకు శోకము తీరలేదు? మనం ఎందుకు ఏడుపు పోలేదు? ఇంట్లో తల్లి చచ్చిపోతే ఏడుపుస్తున్నాం, తండ్రి చచ్చిపోతే ఏడుస్తున్నాం, ప్రతిదానికి ఏడుస్తున్నాం. ఏడ్చేవాడు పండితుడు కాదు, ఏడ్చేవాడు యోగి కాదు, యోగి అయినవాడు ఏడవడు. అర్జున, నువ్వు గొప్ప గొప్ప మాటలు చెప్తున్నావు ఒక పక్కన ఏడుస్తూ.